ఇక గుడివాడ నుంచి మరో బ్రేకింగ్ అందుతోంది. చంద్రబాబు టార్గెట్గా కొడాలి నాని ఘాటు వ్యాఖ్యలు చేశారు. తెలుగువాడి ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ టీడీపీని స్థాపించారు. తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఆ చంద్రబాబు ఢిల్లీలో తాకట్టు పెట్టారు. మోదీని ఏపీలో కాలు పెట్టనివ్వను అని గతంలో అన్నారు. బీజేపీతో చెయ్యి కలిపి తప్పు చేశానని 2009లో దూరమయ్యారని, చంద్రబాబు మళ్ళీ ఇప్పుడెందుకు కలిశారని కొడాలి నాని ప్రశ్నించారు. టీడీపీని గెలిపించాలని షర్మిల చూస్తున్నారు అని కొడాలి నాని వ్యాఖ్యానించారు.
అలాగే చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? నరేంద్ర మోడీని ఆంధ్రప్రదేశ్ లో కాలు పెట్టినామని అన్నాడు. ఎన్డీఏకి మద్దతు ఉపసంహరిస్తా అన్నాడు. ముస్లిమ్స్ మోడీ ఊత కోత కోసాడని చెప్పి ఎవరు చెప్పారు? ఇవన్నీ చంద్రబాబు నాయుడు కదా చెప్పింది. చంద్రబాబు నాయుడు గారు మరి ఇప్పుడు సిగ్గు లేకుండా వెళ్ళి ఎట్ట కలిసాడు బీజేపీతో? మళ్ళీ బీజేపీతో కలవటం ఇది చారిత్రాత్మక తప్పు. బీజేపీతో కలిసి తప్పు చేశాను, అది మతత్వ పార్టీ అని చెప్పి 2004లో ఎన్నికలు అయిపోయినాక చెప్పి 9లో బయటకు వచ్చాడు. మళ్ళీ 14లో రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే మోడీని ఆదుకోవాలని చెప్పి మళ్ళీ సిగ్గు లేకుండా ఆయన హైదరాబాద్లో కాలు పెట్టనివ్వకుండా వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు ఎందుకు పెట్టాడు? ఢిల్లీలో ఈ నాయకులు, కాంగ్రెస్ నాయకులు తెలుగువాడి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర దేవి మొహాలేసి కూర్చున్నారని తెలుగుదేశం పార్టీ పెట్టాడు. వాళ్ళు అదే పార్టీని నడుపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఎన్నిసార్లు వెళ్ళాడు ఢిల్లీ? బీజేపీ అలయన్స్ కోసం ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాడు? ఎన్ని రోజులు వెయిట్ చేశాడు? మేము అక్కడ పాండిచేరి వెళ్ళి రావాలి అమిత్ షా గారు అంటే ఈయన ఇట్లా పెట్టుకుని వెయిట్ చేస్తూ ఉంటాడు, ఆయన ఎప్పుడు వస్తాడని చెప్పి. ఈ గతి ఎవరు? తెలుగువాడి ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టలేదా? ఈ దొంగ, ఈ 420 ముఖ్యమంత్రి పదవి కోసం చంద్రబాబు సిగ్గులేదా మాట్లాడతాకే? షర్మిల గారు బీజేపీ అలయన్స్ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించాలంటది. మళ్ళీ ఆవిడే వచ్చి మణిపూర్లో క్రైస్తవులను ఊత కోత కోసారు. ఎవరు కోసారు? అక్కడ ఏ ప్రభుత్వం ఉంది? అక్కడ ఏ ప్రభుత్వం ఉంది? కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంది? ఆపాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఉంటుందా?